హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. దేశమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లోని శ్రీకృష్ణ జన్మభూమి వ్యవహారంలో దాఖలైన ఓ పిటిషన్ను సుప్రీంకోర్టు శుక్రవారం తిరస్కరించింది. మధురలో షాహీ దుగ్గా ఈద్గా మసీదు ఉన్న స్థలాన్ని కృష్ణ జన్మస్థానంగా పేర్కొంటూ దాన్ని స్వాధీనం చేసుకుని హిందువులకు పూజల నిమిత్తం అప్పగించేలా యూపీ ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ ఓ వ్యక్తి గతంలో అలహాబాద్ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్ దాఖలు చేశారు. దానిపై విచారణకు హైకోర్టు నిరాకరించింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ పిటిషనర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తాజాగా ఆ petition justice Sanjiv Khanna, justice Dipankar దత్తలతో కూడిన ధర్మాసనం తోసిపుచ్చింది. ఇప్పటికే పలు వ్యాజ్యాలు పెండింగ్లో ఉన్నాయి ఉన్నందున హైకోర్టు ఈ పిల్ కొట్టివేసింది. ఆ తీర్పులో జోక్యం చేసుకోవడానికి మేము సుముఖంగా లేము అని పేర్కొంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.